ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలశంకరుల ఆపత్సన్యాసము. ఆర్యాంబ తమ పుణ్యమునకు పరమానందము నొంది అగస్త్యుల వారితో, మహాత్మా, ఈ బాలునకు ఆయువెంతయో విశదముగా సెలవీయవలయునని అడిగాను. అంత అగస్త్యుడు, అమ్మా, నీ సుతులకిప్పటికి 8 ఏండ్లు, ఇంకనూ 8 ఏండ్లు ఆయుష్ ప్రమాణము కలదు. అటుపైన కారణాంతరమున తిరిగి 16 ఏండ్లు ఆయుర్వృద్ధి కాగలదు అని పలికి వెంటనే శంకరులను వీడ్కొని మహర్షులతో ఆకాశమార్గమున వెడలిపోయెను. సుతవత్సలైన సతీదేవి ఆ ముని పలికిన పలుకులు వినినతోడనే అంకుశాహత అయిన ఆడ ఏనుగు వలె ఆర్తి నొందెను. గ్రీష్మతాపమున పుష్కరిణి వలె శుష్కించెను. గాలివేగమున కదలి వలె కంపించెను. మాటిమాటికి కుమారుని అల్పాయుష్యమును తలంచుకొని నిద్రాహారములు వర్జించి రేయింబవళ్ళు అమితముగా దుఃఖించుచుండెను. అప్పుడు తల్లి పరిస్థితిని గ్రహించిన శంకరవటువు తల్లికి నమస్కరించి, జనని, శరీరము క్షణభంగురము, భవసంగమము, బాటసారుల కలయిక, వాని కొరకు వివేకులు పరితపింపరు. మొట్టమొదట ఆదివ్యాధులతో కూడిన తనువే ఒక దుఃఖమే దుఃఖము. పెళ్ళైన పెళ్ళాము దుఃఖము, పిదప సంతానము దుఃఖము, తరువాత సంబంధుల దుఃఖము. ఇట్లు నానాటికి సంసారము దుఃఖమయమే కాని సారవంతమేనాటికి కానేరదు. సంసారి కర్మానుసారముగా పుట్టుచూ గిట్టుచూ గర్భనరకాది సుఖదుఖముల పరంపరలను అనుభవించుచుండును. ఈ విషయములు నీవు తెలియని దానవు కాదు. పుట్టి ఆపదలకు గురికాక నిత్య సుఖవంతుడగుటకు పుట్టుక లేకుండా చేసుకొనవలయును. కావున నేను సన్యసించి జన్మరాహిత్యమునకు తగిన ప్రయత్నములు చేయుదును. అమ్మా, నాకు ఆనతిమ్ము అని అడిగాను. ఆ మాటలు సతీదేవి చెవులకు ములుకులై కలచెను. అప్పుడు ఆ తల్లి రెట్టించిన శోకముతో, నాయనా, నీవిప్పుడు సన్యసించుట ధర్మము కాదు. పెండ్లాడి పితృణమును తీర్చుకుని నన్ను కడతేర్చి పిమ్మట సన్యసింపుము. అంతవరకు నా కన్నుల ఎదుట నీవు కనపడుతుండవలయునని నుడివెను. శంకరమనీషి ఉత్కట వైరాగ్య సంపన్నుడైనను జనని అనుమతి లేకుండా సన్యసించుట ధర్మము కాదని తలంచి ఆమె అనుమతి వడయుటకై వేచి ఉండెను.
ఇట్లు కొలది కాలము గడిచెను. ఒకనాడు శంకరవటువు మామూలుగా ప్రాతకాలమున గృహ సమీపమందున్న పూర్ణానదిలో స్నానము చేయుటకు దిగెను. వెంటనే జలములోనున్న ఒక మొసలి శంకరార్యుని పాదమును పట్టుకొనెను. తోడనే శంకరమనీషి, అమ్మా, నా కాలు మొసలి పట్టుకున్నది. ఆ మొసలి బలవంతమై వివృతోరుముఖమై ఉన్నది. నన్ను ప్రవాహంలోనికి లావుకొని పోవచ్చున్నది. కాలు కదిలించుటకు కూడా నాకు శక్తి లేదు. నేనేమి చేయుదును? నా ప్రాణములు నిలువవు అని పెద్ద పెట్టున కేకలు వేయుచూ రోదనము చేయుచుండెను. ఇంటిలోనున్న శంకరుని తల్లి ఆ కేకలు విని అదిరిపడి తటాలున నది ఒడ్డునకు పోయి ఇంటిలో ఉన్న కుమారుని ముఖపద్మమును చూచుతూ హాహాకారము చేయుచూ, హా శివా, మొదట నా పతియే నాకు శరణముగా నుండెను. పతి మరణానంతరము సుతుడు శరణమయ్యను. ఇప్పుడు ఆ సుతుడు కూడా మొసలివాతబడి నా మృతికి పూర్వమే మృతినుండి గతిపట్టినది. అయ్యో అయ్యో, ఎంత కష్టమని వాపోవచ్చు గుండెలు బాదుకొనుచు ఆ కుమారుని రక్షించని వారెవ్వరునూ లేరా అని పెద్దగా ఏడ్చుతుండెను. అప్పుడు శంకరార్యుడు, అమ్మా, నాకు భగవద్దత్తమగు ఆయుష్యము నేటితో నిండినది. కనుకనే నన్ను నదిలో ఈ నక్రము పట్టుకొనినది. ఇది నాకు తప్పని గండము. ఇప్పుడు నేను సన్యాసం స్వీకరించినచో ఇప్పటి జన్మము పోయి నూతన జన్మం ఏర్పడును. అంతట మొసలి నన్ను విడిచిపెట్టి పోగలదు. కావున జనని, శీఘ్రముగా నాకు సన్యాస స్వీకారమునకు అనుజ్ఞయిమ్ము. నీవు అనుమతించినచో సన్యసించెదను అని పలికెను. అప్పుడు శంకరుని తల్లి ఏ విధముగానైనను తన కుమారుడు బ్రతికి ఉండిన చాలు నేను తలంచి, శంకరా, నీవు సన్యసింపవచ్చును, నా అభ్యంతరము లేదు అని పలికెను. వెంటనే శంకరవటు ఆతుర సన్యాసమును స్వీకరించెను. తోడనే శంకరముని గ్రాహ విముక్తుడై రాహు విముక్తుడైన చంద్రుడి పగిది ఎసలారి ఒడ్డునకు వచ్చి తల్లికి నమస్కరించెను. ఆర్యాంబ కొడుకును కౌగిలించుకొని మూర్ధమును ఆఘ్రాణించుచూ ఆనందపరవశయ్యను. అంతట శంకరయతి, అమ్మా, నేను సన్యాసినైతిని. సన్యాసేగువాడు ఇంటనుంటుట ధర్మము కాదు. కావున నాకు దేశ సంచారమునకు ఆజ్ఞయిమ్ము అని పలికెను. ఆ మాట విని ఆర్యాంబ తెల్లబోయి చూచుండెను. అప్పుడు శంకరముని, జనని, నీకు నేను లేని కొరత ఉండదు. నా పైతృక ధనమును ఎవరు తీసుకొందురో వారే నీకు అన్నవస్త్రమునిచ్చి పోషింపగలరు. మృతి ప్రసక్తి కలిగినప్పుడు కూడా దాయాదులే యథావిధిగా సంస్కారములన్నీ జరపగలరు. పిత్రార్జిత ద్రవ్యమునంతయు వారే గ్రహించుట వలన లోకోపవాద భయము వలనను వారు నీ సంస్కారముల కెట్టి లోపమును కూడా రానియరు. తల్లి, అనాథనగున నీ బాలుడు విడిచిపెట్టి పోవుచున్నాడను చింత ఎంత మాత్రమును నీ మనస్సునందు పెట్టుకొనవద్దు. నేను సమీపమున ఉన్నప్పుడు కలిగిన ఫలము కంటే దూరమున ఉన్నప్పుడే 100 రెట్లు అధిక ఫలమును కలిగింపగలను. సందేహింపవలదని నుడివెను.
ఆర్యాంబ సర్వధర్మములు తెలిసిన తగుటచే తనయుని మాటకు మారాడజాలక పుత్రవియోగమునకు పొంగి పొరలడి బాష్ప ప్రవాహమును లోలోన అణచికొనుచు ఎట్టకేలకు గద్గదస్వరముతో, నాయనా, నా అవసాన సమయమున నీవే నా వద్ద నుండి ఉత్తరక్రియలు జరిపి నాకు సద్గతి కలిగింపవలయను. సన్యాసివైనను నీవు ఈశ్వరావతారమగుట చేత నీకు దోషము లేదు. నిన్ను కనిపించినందులకు ఫలముగా నీ చేతి మీదుగానే అంత్య సంస్కారము జరగవలయునని నా అభీష్టము. దీనిని మాత్రం నీవు కాదనరాదని పలికెను. శంకరయతి మాత్రాజ్ఞనుసరించి, తల్లి, నీవు కోరినట్లే నీ అంత్య సంస్కారము జరగగలదు. నీ అవసాన కాలమున నీవు నన్నొక్క పర్యాయము స్మరించుకొనినచో నేనచ్చట నుండి నా పనులనన్నిటినీ విడిచిపెట్టి వెంటనే నీ వద్దకు రాగలను. నా మాట విశ్వసింపుము అని పలికి దాయాదులతో తన తల్లికెట్టి లోపము లేకుండా కాపాడవలేనుని చెప్పి ఆమెను వారికి అప్పగించి మాతృదేవతకు ప్రదక్షిణ నమస్కారములు చేసి ఆమె అనుజ్ఞ వడసి సర్వసంగ పరిత్యాగి అయి ప్రశాంత హృదయముతో ప్రయాణోన్ముఖుడయ్యను. అంతలో, ఓ బ్రాహ్మణ కుమార, నీవు దూరమందున్న ఏ నదిని సమీపమునకు తెచ్చితివో ఆ పూర్ణా నదియే నన్నెల్లప్పుడూ తన తరంగహస్తములతో బాదుతూ బాధించుతున్నది. నీవు లోకహితైకరసుడవై దూరదేశమునకు పోవుచున్నావు. ఇంక నేనిచ్చట వసించుటకు సమర్థుడను కాను అని ఆకాశం నుండి ఒక నుడి వినపడెను. తోడనే శంకరయతి ఆ నుడి అచ్చట నుండి విగ్రహము నుండి బయలుదేరినదిని గ్రహించి ఆ కృష్ణ విగ్రహమును తన భుజములతో పెళ్ళగించి నదీ తరంగ హస్తముల కందని పరిశుద్ధ ప్రదేశమునందు స్థాపించి చిరకాలము సుఖముగా ఉండుమని వచించి సంస్కృతి విరక్తుడై సన్యసించుటకు దూరదేశమునకు అరుగదలచెను. వైరాగ్యనౌకనెక్కినవాడు సంసార సముద్రంలో పోవుటకు వాంఛింపడు గదా. కనుకనే శంకరముని మాతృలక్ష్మీశుల నిరవగ్రహంబగు అనుగ్రహంబును సంపాదించి అగస్త్య మహాముని సూచించిన భవిష్యత్ విషయములను స్మరించుకొనుచు విజనత వనిత పరితోషితుడై గృహగోచరమగు మమతను విడిచి పరమాత్మను ధ్యానించుచు గురుచరణుల సన్నిధికి బయలుదేరెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.